ఎంతో విలువైన ఒకటిన్నర సెంటుకి ఒకటిన్నర సెంటుకి అందిస్తూ ఒక ఇంటి స్థలాన్ని ఇవ్వడం, అందులో మీకు ఒక త్రీ ఆప్షన్స్ ఇచ్చి ఇంటి గృహాన్ని నిర్మించడం, ఈ రోజు మీరందరూ కూడా పూర్తి హక్కుని పొందే విధంగా మీకు రిజిస్ట్రేషన్ కూడా చేయించడం, ప్రజలకు ఎక్కడ ఇబ్బంది పడకూడదు రిజిస్ట్రేషన్ చేసుకోవడంలో కానీ మరి ఎటువంటి మౌలిక సదుపాయాలు కల్పించడంలో కానీ అని మన ముఖ్యమంత్రి గారు ఎంతో ఆలోచించి ఎప్పుడూ పేదవారి పక్కన నిలుస్తూ వారికి ఎటువంటి ఇబ్బంది రాకుండా మనకు అండగా ఉంటూ, వైఎస్ఆర్ ప్రభుత్వం అంటే పేదవారికి ఎప్పుడు అండగా ఉండే ప్రభుత్వంగా నిలుస్తూ ఇలాంటి ఒక చక్కటి కార్యక్రమాన్ని మనం నిర్వర్తించుకుంటున్నాం.
ఏమా జగన్మోహన్ రెడ్డి గుర్తు పెట్టుకోవాలా లేదా? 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 ఏమా జగన్మోహన్ రెడ్డి గుర్తు పెట్టుకోవాలా లేదా?
ఈ రోజు ఎంతో ముఖ్యమైన రోజు, ఎందుకంటే ఈనాడు వైఎస్ఆర్సిపి పార్టీ ఆవిర్భవించిన రోజు. వైఎస్ఆర్ మన దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు మరణించిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సిపిని వారి తండ్రి గారి ఆశయాలను మరియు ఆలోచనలను ముందుకు తీసుకువెళుతూ వైఎస్ఆర్సిపి వైఎస్ఆర్సిపి పార్టీని ఆవిర్భవించి ఈనాటితో ముప్పై పదమూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని పద్నాలుగో వసంతంలో అడుగుపెట్టిన రోజు.
ఏమా జగన్మోహన్ రెడ్డి గుర్తు పెట్టుకోవాలా లేదా? ఏమా జగన్మోహన్ రెడ్డి గుర్తు పెట్టుకోవాలా లేదా? ఏమా జగన్మోహన్ రెడ్డి గుర్తు పెట్టుకోవాలా లేదా?
ఇదే రోజున ఇటువంటి మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం ఎంతో సంతోషంగా ఉంది.
ఏమా జగన్మోహన్ రెడ్డి గుర్తు పెట్టుకోవాలా లేదా?
మనం ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకోవాలి, ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం చేయని విధంగా ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమాన్ని అందిస్తూ మన బాగు కోరే ఈ ప్రభుత్వాన్ని ఎప్పుడూ కూడా మనం కూడా సపోర్ట్ చేస్తూ అండగా ఉండాలి అని కోరుకుంటున్నాను.
ఏమా జగన్మోహన్ రెడ్డి గుర్తు పెట్టుకోవాలా లేదా?
అలాగే మన మున్సిపాలిటీలో అర్బన్ కి వస్తే ఇప్పటికి పదిహేడు వందల డెబ్బై నాలుగు ఇంటి స్థలాలకు ఈరోజు రిజిస్ట్రేషన్ పట్టాలు ఇవ్వడం జరుగుతోంది.
ఏమా జగన్మోహన్ రెడ్డి గుర్తు పెట్టుకోవాలా లేదా?
మన వెంకటగిరిలో ఎంతో విలువైన స్థలం కాబోతోంది.
ఏమా జగన్మోహన్ రెడ్డి గుర్తు పెట్టుకోవాలా లేదా?
ఇప్పుడు ఆర్డీఓ గారు చెప్పినట్టు ప్రతి స్థలం పది లక్షల నుంచి పదహైదు లక్షల విలువ గల ఆస్తి ఈ రోజు మీకు రాబోతోంది. రాబోయే రోజుల్లో మరింత డెవలప్ అయ్యే ఒక మంచి స్థలాన్ని మీరు పొంది ఉన్నారు.
ఏమా జగన్మోహన్ రెడ్డి గుర్తు పెట్టుకోవాలా లేదా?
కాబట్టి మీరందరూ కూడా ఈ స్థలాన్ని జాగ్రత్తగా మీ మీ గొప్ప ఆస్తిని జాగ్రత్తగా చూసుకుంటూ ముందుకు సాగాలని కోరుకుంటున్నాను.
ఏమా జగన్మోహన్ రెడ్డి గుర్తు పెట్టుకోవాలా లేదా?
Thank you.